Hello S K creations, ఈ ఫ్లవర్స్ చూడండి, చూడటానికి ఎంత బాగున్నాయో. నేను మొన్న బజారుకి పనుండి బజార్ వెళ్ళాను, కానీ ఆ దోవలో వస్తుంటే కలర్ఫుల్గా కనిపించాయి. అందుకని వీడియో తీసి అప్లోడ్ చేయాలనిపించేసింది, అందుకని తీస్తున్నాను. చాలా బాగున్నాయి చూడటానికి. అన్ని కలర్ కలర్లుగా అన్ని చామంతిలోనే ఎన్నో కలర్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. మధ్యలో ద్రాక్ష చెట్లు, చామంతిలో కలర్స్, ఇటువైపు వచ్చేసి బంతి చెట్లు, బంతిలో కలర్స్ ఎల్లో కలర్స్లోనే షేడ్లు చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇటు వచ్చేసి రోజా చెట్లు. రోజా చెట్లు అయితే ఫ్లవర్స్ చాలా తక్కువ ఉన్నాయి, అయినా కానీ బాగున్నాయి చూడటానికి. అంతా మొగ్గ మీద ఉన్నాయి చెట్లన్నీ. ఇవన్నీ వదిలి ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. చూసేయండి మీరే ఎంత అందంగా ఉన్నాయో చెట్లన్నీ. మధ్యలో వచ్చేసి మామిడి చెట్లు ఇవి. మామిడి చెట్లు మధ్య మధ్యలో దోసాని చెట్లు, ఇంకా చాలా రోజా చెట్లు. నర్సరీ అంటేనే చెట్లు కదా, ఎంత అందంగా ఉన్నాయో చెట్లన్నీ.
చామంతి దగ్గర దగ్గర ఫోటోలు తీసుకుంటానులే.